రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma Agriculture. నా పేరు వడ్లపవన్ కుమార్. మనం ప్రస్తుతం సిద్దిపేట జిల్లా Dubbak మండలం మరియు చెర్వాపూర్ గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం రాష్ట్రంలో కానివ్వండి లేకపోతే దేశంలో కానివ్వండి రైతులు యూరియా గురించి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు.
పడుతుంది.
ఇట్లాంటి సమయంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నానో యూరియా అనే ఒక టెక్నాలజీని తీసుకురావడం జరిగింది. ఇలాంటి పక్షంలోనే మనం Dubbak లో ఈ గ్రామంలో బాలరాజ్ అనే రైతు నానో యూరియాని NTREE రూపంలో స్ప్రే చేయడం జరిగింది. వారికి 8 ఎకరాల వరి పొలం ఉంది. వారిని అడిగి తెలుసుకుందాం పూర్తి వివరాలు. నమస్తే అండి.
నమస్కారం సార్.
మీకు ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉంది బాలరాజు గారు?
చిన్నప్పటి నుంచి సార్ ఇదే వ్యవసాయం.
చిన్నప్పటి నుంచి వ్యవసాయమే చేస్తున్నారు మీరు.
అవును సార్.
అంటే ఇప్పుడు మీకు మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది?
8 ఎకరాలు.
8 ఎకరాలు. 8 ఎకరాలు మీరు వరి పొలమే వేసిరా?
వరి పొలం, వరి పంట వేసి ఇది అదే లైవ్ నెల 15 రోజుల పంట అది.
వరి పంటనే వేసిరు. మనం ప్రస్తుతం చూస్తున్న పంట ఎన్ని రోజుల పంట? నెల 10 రోజులు అయింది ఇప్పటికి.
అవునండి.
ఓకే, మీరు దుక్కిలు ఏమేమి వేసుకున్నారండి?
దుక్కిలో 20-20.
20-20 అదొకటే వేసుకున్నారా?
అవును అవును.
ఈ నార్మల్గా రైతులు ఏం చేస్తారంటే దుక్కిలా పొటాష్ వేస్తారు, డిఏపి వేస్తారు, ఇంకా యూరియా కూడా కలుపుకొని వేస్తారు కదా.
అవేం లేవండి. 20-20 ఎకరా 2 బస్తాలు వేసినాం. బాగా పనిచేస్తుంది.
సాధారణంగా ఒక రైతు యూరియాని ఎప్పుడెప్పుడు వేయాలి మీకున్న అనుభవం ప్రకారం?
పంటకైతే 2 సార్లు వేయాలి. ఒక పంటకు 2 టైమ్స్ వేయాలి.
ఎప్పుడెప్పుడు వేయాలండి?
ఫస్ట్ నాటేసిన తర్వాత 25 రోజులలోపు యూరియా చల్లాలి. కానీ ఈ సంవత్సరం అందలేదు, యూరియా దొరకలేదు. దొరకని ఎడల ఇది తీసుకోవడం జరిగింది, చల్లడం జరిగింది.
యూరియా షార్టేజ్ ఉన్నది.
బాగా అనిపిస్తుంది. ఫైర్ ఉడకం బాగుంది.
ఓకే
కావాలంటే మీరు ఇక్కడనే ఉన్నారు చూడండి ఒకసారి లైవ్ లా. చేను ఉడకం అబద్ధం ఆడలేదు, బాగుంది. మాకైతే మంచిగా అనిపిస్తుంది.
ఓకే, యూరియా కంటే బాగుంది.
యూరియా కంటే బాగుంది, బాగుంది.
ఈ NTREEలో నత్రజని శాతం ఎంత ఉంది?
32% ఉంది.
32% ఉంది.
అవును,
ఈ NTREEలో నత్రజని శాతం 32% ఉంది. సాధారణంగా రైతు ఏం చెప్తున్నారంటే యూరియా వరి పొలానికి కానివ్వండి ఇంకా మిగతా పొలానికి కానివ్వండి ఒక పంటలో 2 సార్లు వేయాలి. వాళ్ళు మనం ప్రస్తుతం చూస్తుంటే నెల 15 రోజుల పంట, వాళ్ళు ఇప్పుడు NTREE స్ప్రే చేసిర్రు. మొత్తం ఎన్ని ఎకరాలు స్ప్రే చేసిర్రు అంటే 8 ఎకరాలకు స్ప్రే చేసిర్రు.
8 ఎకరాలకు చల్లడం జరిగింది. స్ప్రే వేయలేదు, కానీ ఈ సంవత్సరం అయితే చూద్దామని చల్లడం జరిగింది. లేట్ అయింది కానీ చల్లినాం.
ఓకే
ఇక నెక్స్ట్ పంట నుంచి చూసుకుంటే యూరియా బదులు ఇది వాడుకోవచ్చు. మంచిగా స్ప్రే చేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుందని నాకు అనిపిస్తుంది.
ఓకే, ఎకరాకి ఎంత చల్లినరా అండి?
ఎకరాకు ఒక బాటిల్ అండి, హాఫ్ లీటర్
ఎకరాకు ఒక బాటిల్, హాఫ్ లీటర్ బాటిలా? ఎకరాకు హాఫ్ లీటర్ బాటిల్. అంటే ఏమేమి కలిపి చల్లినరు?
చల్లడం. ఒకటి ఇది ఒకటి NTREE ఒకటి, ఒకటి క్యారీ బ్యాగ్ ఒకటి.
కార్ బ్యాగ్ ఒకటి, ఫిక్షన్ వారి కార్ బ్యాగ్ NTREE రెండు కలిపి చల్లిర్రు.
అవును, NTREE రెండు కలిపి చల్లడం జరిగింది.
కార్ బ్యాగ్ ఎందుకు పనిచేస్తుంది?
కార్ బ్యాగ్ గంట పోయడానికి, రోగం రాకుండా ఉండడానికి, చేను మంచి గ్రోతింగ్ రావడానికి.
గ్రోత్కి రావడానికి పనిచేస్తుంది. NTREE ఇప్పుడు మీరు చల్లినారు కదా, ఇప్పుడు ప్రస్తుతము చాలా మంది న్యూస్ పేపర్లో కానీ న్యూస్లలో కానీ చూస్తూ ఉంటే రైతులు ఆధార్ కార్డులు పట్టుకొని ఇంకా మిగతా కొంతమంది అయితే లైన్ల కాడ చెప్పులు పెట్టుకొని మరి నిల్చొని ఆ ఎండకు నిల్చొని యూరియా కోసము అసలు పొద్దున పోతే రాత్రి వరకు నిల్చుంటే ఎకరాకి ఎన్ని బ్యాగులు ఇస్తున్నారు?
అవునండి, చల్లడం. అవునండి, అవునండి, అవును. నా ఎండకు వశపడక
10 ఎకరాల అవే బ్యాగులు ఇస్తున్నారు, ఎకరా ఉన్నానికి అవే బ్యాగులు ఇస్తున్నారు.
అది సరిపోకనే కదా, ఆ అవస్థలు పడలేకనే ఇవి తీసుకొచ్చి చల్లడం జరిగింది. ఈ సంవత్సరం బాగా అనిపిస్తుంది. అంత అవస్థ పడే బదులు ఇవి నయం ఉన్నది. 40 కిలోల బ్యాగ్ వేసుకొచ్చుకొని చల్లడం కంటే ఇదే అయితే అల్క మంచిగా అనిపిస్తుంది మాకు.
అంటే ఇప్పుడు మీరు కూడా అట్లా ఎదుర్కొన్నారు సమస్య.
నిలబడి యాస్టకి వచ్చి తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనం పొలంలో యూజ్ చేయడం జరిగింది.
ఓకే, మీకు దీని గురించి ఎవరు చెప్పారండి? మీకు ఎట్లా తెలిసింది?
సందీప్ రెడ్డి మన అన్నపూర్ణ రైతు సేవా కేంద్రం ఆయననే, ఆయన దగ్గరనే తీసుకుంటాం ప్రతి సంవత్సరం.
సందీప్ రెడ్డి. ఓకే ఓకే.
అన్ననే చెప్పడం జరిగింది. అన్నని అడిగాం, అన్న మరి పరిస్థితి గిట్లా చేను ఖరాబ్ అవుతుంది, 8 ఎకరాల చేను అన్న, మరి ఎట్లనే పరిస్థితి దారుణంగా ఉంది, ఏం కదా యూరియా దొరుకుతలేదు, యూరియా కొరత ఎట్లా తక్కువ కావాలి, మరి ఏం కావాలి, పొలానికి ఏం చల్లాలంటే పంట ఖరాబ్ అవుతుంది అన్న అంటే అన్న మనకి చెప్పిండండి.
మళ్ళీ పంట ఖరాబ్ అవుతుంది లేకపోతే చెప్పండి. ఉన్నారా ఇక్కడ అన్నగారు?
చెప్తే.
రండి సందీప్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి సందీప్ రెడ్డి గారు, చెప్పండి. ఇప్పుడు మీ Dubbak లో కానివ్వండి, లేకపోతే మిగతా Telugu రాష్ట్రాల్లో మీరు చూసుకున్నట్లయితే యూరియా కొరత చాలా మంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. పెద్ద పెద్ద రైతులు కానివ్వండి, చిన్న రైతులు కానివ్వండి, సంబంధం లేకుండా యూరియా లేదని మీ దగ్గర చాలా మంది వచ్చి ఉంటారు. ఎందుకంటే మీరు డీలర్ కాబట్టి మీరు అట్లాంటి వాళ్ళకు మీరు ఏమేమి సలహాలు ఇస్తున్నారు?
ఏం లేదు, ఇప్పుడున్న పరిస్థితిలో యూరియా అనేది దొరకడం లేదు. లైన్లు లైన్లు నిలబడి రాత్రి 2 గంటల నుంచి నిలబడితే ఒక్క బ్యాగ్ కూడా రావట్లేదు, సరిగా రావట్లేదు.
సరిగా.
రాని పరిస్థితిలో రైతులు ఆందోళనకు ఎట్లా ఏంది ఇంత నాటేసి ఒక్కొక్కరు 8 ఎకరాలు 10 ఎకరాలు నాటేసారు.
అవును,
10 ఎకరాలు నాటేసిన వాళ్ళకు ఒక్క బస్తా దొరికితే ఏం సరిపోతుంది?
ఏం సరిపోతుంది?
దానికి ప్రత్యామ్నాయంగా ఏంటంటే పిక్స్లిన్ వారు నాకు ఈ ప్రోడక్ట్స్ గురించి వాళ్ళ ప్రోడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నాకు ఒక 6 నెలలు అయితే అయింది. 6 నెలలుగా నేను ఈ పీడీ తీసుకున్నాను. 6 నెలల ముందే పీడీ తీసుకున్నాను పిక్స్లిన్ వాళ్ళది. ఈ పీడీ తీసుకున్నప్పుడు చెప్పాడు మామూలుగా ప్రోడక్ట్స్ గురించి కంపెనీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, చూశాను నేను కూడా.
అవునవును,
వాస్తవానికి ఇందులో పర్సంటేజ్ ఏముంది ఎంత ఉంది అనేది చూశాను. యూరియా అమ్మోనియం కెమికల్ గురించి మాకు ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నాను.
మీకు కూడా ఐడియా ఉంది కెమికల్ గురించి.
అయితే యూరియన్ పర్సంటేజ్ చూశాను. చూసినాక ఇది చలిపిస్తే బాగుంటుందా అని వాస్తవానికి వాళ్ళ ఆర్ఎం గారు కానీ వాళ్ళ జెడ్ఎంను కానీ మేము అడిగాము. అడిగినాక ఎంప్లాయీని కూడా అడిగాను. ఫస్ట్ ఎంప్లాయీని అడిగినాక తర్వాత వాళ్ళ ఆర్ఎంని అడిగాను, పనిచేస్తుందా ఎట్లా అంటే వాళ్ళు స్ప్రే చేపిమన్నారు.
ఓకే.
స్ప్రే చేపిమంటే నేనేం చేసిన అంటే ఒక 2 ఎకరాలకు ఫస్ట్ చల్లిపి అని చెప్పేసి ఎంప్లాయీ ట్రై చేయన్నా అని చెప్పేసి ఎంప్లాయీ చెప్పాడు, వాళ్ళ ఆర్ఎం గారు చెప్పారు.
చల్లి చూడు.
చెప్తే నేనేం చేసిన ఒక 2 ఎకరాలు వేరే వాళ్ళకి ఇచ్చా. ఇక్కడే వేరే వాళ్ళకు 2 ఎకరాలు ఇది కార్ బ్యాక్ అని ఉంటుంది వీళ్ళది, పిక్సిలిన్ వాళ్ళదే.
ఓకే.
ఆ కార్ బ్యాక్ ఇది ఉసుకే కలిపి చలిపించాను, అది బాగుంది. సో తర్వాత బాలరాజు ఒక 2-3 రోజుల తర్వాత బాలరాజు అనేవి చేరపురం నుంచి బాలరాజు వచ్చాడు. బాలరాజు వచ్చాక అన్న ఎట్లా ఇట్లా యూరియా దొరకలేదు, ఎట్లా నాది 8 ఎకరాలు ఉంది అన్న ఏం చేయాలి అంటే నేనేం చెప్పా, బాలరాజు మరి ఇదైతే వ్యవస్థ ఇలా యూరియా చూపెట్టాను, ఇలా పర్సంటేజ్ చూపెట్టాను, ఓకే స్ప్రే చేస్తే బాగుంటుంది, కాకపోతే నీకు 8 ఎకరాలు స్ప్రే చేసుడు అన్న కష్టమవుతుంది కదా అని చెప్పేసి అంటే ఓకే నేనైతే చల్లిపించిన, ఇది బాగానే ఉంది, నేను పోయి చూసిన, నువ్వు చల్లు నా మీద నమ్మకంతోనే చల్లేసాయి అని చెప్పాను. చెప్తే 8 ఎకరాలకు 8 బాటిల్స్ ఇవి, కార్ బ్యాగ్ ఒక 8 తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఉసుకేలా కలిపి చలిపించాను. ఒక 15-20 రోజులు అవుతుంది చలిపించి కూడా.
8 ఎకరాలకి.
ఇదంతా అదే చల్లింది, ఇది మొత్తం 8 ఎకరాలు ఇదంతా అదే.
ఓకే
పిక్సిలిన్ వాళ్ళది చూశాక నేను ప్రత్యేకంగా దగ్గరుండి చలిపించి చూశాకనే ఈ ఒక 10 ఫస్ట్ ఒక 2 ఎకరాలకు డెమో చేశాను.
ఓకే, మీరు ఫస్ట్ డెమో లాగా 2 ఎకరాలు.
నేను కూడా రైతునే.
అవును.
ఫస్ట్ నా దానికి ఒక ఎకరం చల్లాను. చూసినాకనే నేను
ఓకే, మీ దగ్గర పని చేసినాకనే మీరు రైతులకు తెలియజేస్తారు.
రైతు.
అయితే ఇక్కడ ఒక సబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, నార్మల్ గా సల్లే ఎరువు ఉంటది కదా యూరియా, సల్లే ఎరువు ఎక్కువ వేస్తే ఏమవుతుంది అంటే లీచింగ్ లాస్ అంటారు, అంటే నైట్రోజన్ లీచింగ్ అంటారు. నేల లోపలికి చొచ్చుకొని పోయి ఆ నత్రజని వల్ల నేల కూడా కాలుష్యం అవుతుంది. అట్లా కాలుష్యం అవడం వల్ల ఏమవుతుందంటే అది మళ్ళా వాతావరణంలో కలవడం వల్ల గ్లోబల్ వార్మింగ్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దీనివల్ల ప్రకృతి కూడా కొంచెం ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి మనకు అది నేల లోపల జల్తాం కదా, ఇట్లా వెదజల్లే పద్ధతిలో జల్తాం కాబట్టి మొక్కకు తీసుకునేది చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు 100% మనం జల్లినాం అనుకోండి, 40 నుంచి 60% వరకే తీసుకుంటుంది. అదే ఇప్పుడు మనం ఇట్లా స్ప్రే చేయడం లేకపోతే ఇట్లా లిక్విడ్ రూపంలో మనం ఇస్తే ఏమవుతుందంటే మనకు ఇన్స్టెంట్ గా తీసుకుంటుంది. 85 నుంచి 90% వరకు మనకు మొక్క మాత్రమే తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మీ దగ్గర ఎవరైనా రైతులు తీసుకున్నారా అండి?
ఉన్నారు ఇక్కడ ఇదే ఊళ్ళో బాలరెడ్డి అని చెప్పేసి ఉన్నాడు ఇక్కడ.
ఉన్నారా అండి బాలరెడ్డి గారు? నమస్కారం బాలరెడ్డి గారు.
నమస్తే.
మీకు ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉందండి?
నాకు 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు 8 ఎకరాలు ఉంది.
8 ఎకరాల వ్యవసాయ పొలం ఉంది. 8 ఎకరాల వ్యవసాయ పొలంలో ఏమేమి పంటలు వేస్తారు?
వరే, మొత్తం వరే.
వరే వేస్తారు. మొత్తం వరే వేస్తారా? మీరు కూడా నిల్చున్నారా యూరియా కోసం ఆధార్ కార్డు పట్టుకొని?
ఊర్లు నిల్చున్నాము. ఈ రోజు పోతే రేపటిదాకా ఒక బస్తా అది తనలాడంగా తిండి తికానా బంద్ చేసి ఒక బస్తా దొరికింది.
8 ఎకరాలకా? 8 ఎకరాలకు ఒకటే బస్సు దొరికింది.
ఒక బస్తా దొరికింది. ఆ పాస్బుక్ 8 ఎకరాల పట్టా పాస్బుక్ పెడితే, కానీ ఇక ఒక బస్తా తెచ్చుకొని ఇక ఈ వద్ర యూసం ఈ చేసుడు బంద్ చేయాలి అనుకున్నా. ఇక అంతలో ఇక మా ఫర్టిలైజర్ ఖాతాదారుని ఆయన దగ్గరికి పోయి ఒకటే షాప్లో తెస్తామన్నట్టు. ఆ షాప్లో పోయి ఇట్లున్నది పరిస్థితి, నువ్వు యూరియా తెప్పియకపోతివి ఏం కథ ఆయనను అడిగితే ఆడ లేదట్నే మాకు యూరియా ఇస్తలేడు అని ఆయననే. సరే ఎట్లా ఏం కథ అని నెత్తికి చేతులు పెట్టి కూర్చుంటే ఆయన అన్నాడు, దోస్తాన్ల నేను నువ్వు జల్లు నన్ను నమ్మి నీకెందుకు బాధ, పని చేయకుండా యూరియాతో సమానం పని చేస్తుంది, నువ్వు జల్లు నన్ను నమ్మి నన్ను నమ్మ అంతే అని చెప్పిండు. నమ్మి చల్లిన ఒక 5 ఎకరాలకు చల్లినది.
అంటే ఒక 50 కిలోల యూరియా సంచి 500 ml ఈ బాటిల్ రెండు సమానమే అంటారా ఇప్పుడు?
ఇప్పుడైతే సమానమే. నేను పక్క పొంటి ఇంకా 8 ఎకరాల 3 ఎకరాలు యూరియా చల్లిన, ఈ 5 ఎకరాలకు ఈ డబ్బాలు చల్లిన. ఈ డబ్బాలు చల్లితే బరాబర్ పనిచేసింది, యూరియాతో సమానం పనిచేసింది.
మంచిగా పని చేసింది. ఓకే, మీ 8 ఎకరాలు ఇప్పుడు ఎట్లుంది పొలం? ఎట్లుంది? మంచిగా ఉన్నదా?
మంచిగా ఉంది, యూరియా చల్లినట్టే ఉంది.
అంటే మీకైతే తేడా కనిపించిందా చల్లక ముందు చల్లిన తర్వాత?
ఖచ్చితంగా యూరియా ఎట్లా పనిచేసిందో అట్లా పనిచేసింది ఈ డబ్బా.
ఎట్లా పని అంటే మీరు చల్లిండ్రు అన్నారు కదా, స్ప్రే చేసి ఇంకెంత మంచి పని చేస్తారు,
అయ్యో అదే నేను అదే అంటున్నా, ఈ సల్లినము ఆయన నమ్మి ఇంకా సల్తేనే గిట్లున్నది, ఇంకా స్ప్రే చేస్తే దీనికన్నా డబ్బులు వస్తది అని అన్నట్టు నమ్మకం అని.
ఇంకా మంచిగా పని చేస్తారు. మనం చూడొచ్చు ఇక్కడ చుట్టుపక్కల మొత్తం మనకు ఒక 30 నుంచి 40 ఎకరాల వరి పొలం ఉంది.
అవును,
మనం చూసుకుంటే ఇక్కడ ఎవరైతే రైతులు, మన రైతులు ఇక్కడ NTREE చల్లిన రైతుల్ని చూసుకుంటే వీరి పొలం చూడొచ్చు, అక్కడ పక్కన యూరియా చల్లిన రైతుల పొలం కూడా చూడొచ్చు. అక్కడ ఎర్ర ఉన్న జర, ఇక్కడ పక్క కూడా ఎర్ర ఉన్నది. NTREE చల్లిన రైతుల పొలంలో ఇట్లా మంచిగా ఉన్నది. ఇంకా పంట కూడా మనకు ఎటువంటి రోగం లేకుండా వీళ్ళు కార్ బ్యాగ్ కూడా కలుపుకొని చల్లిండ్రు కాబట్టి గంటలు కూడా మంచిగా వచ్చినాయి. మా రైతు సోదరులకు ఇంకా మా Telugu రాష్ట్రాల రైతు సోదరులకు ఈ యూరియా గురించి తంటాలు పడుతున్నారు, వాళ్ళకి తెలియదు చాలా మందికి. అట్లాంటి వాళ్ళకి ఏమైనా చెప్పగలుగుతున్నారా మీరు? ఏమైనా చెప్తారా?
ఖచ్చితంగా చెప్తాను. మేము పక్కపొంటి రైతు, మా పక్కపొంటి గెట్ అయినా అడిగిండు, అడిగితే చెప్పిన నేనైతే మా షాప్లో తెచ్చిన, ఎప్పుడు తెచ్చే దాంట్లో ఆయన ఇచ్చిండు, సల్లిన, కావాల్సి ఉంటే పోయి తీసుకో మరి అని అన్న. ఆయన అటు పెట్టి ఇటు పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు లైన్లలో నిలబెట్టి అందరు కలిసి సల్లిర్రు ఈసారికి అయితే. అరే సేమ్ నీది ఇంకా మంచిగా ఉన్నది అనే ముచ్చట మాట్లాడుతాడు. అంటే నేను ఆయన షాప్ ఆయన ఇచ్చిండు, అడిగి పోయి అడుగుపో అని ముచ్చట చెప్పిన.
చెప్పిండ్రు. అయితే మీకైతే టెక్నికల్ గా తెలుసు. అయితే మీరు ప్రస్తుతానికి ఈ వరి పంట అయిపోయిన తర్వాత మీరు యాసంగిలో ఏం పంటలు వేస్తారు?
యాసంగి కూడా వరే.
యాసంగి కూడా వరి వేస్తారు. మరి అప్పుడు ఎట్లా వేద్దాం అనుకుంటారు యూరియా గురించి?
ఇక వచ్చే సీజన్ ఇట్లే ఉంటే ఖచ్చితంగా యూరియా కొరత ఖచ్చితంగా ఇవే మేము ముందుగానే తీసి పెట్టుకుంటాం. షాప్లో పుష్పలంగా తెప్పిమంటాం, మాకు సరిపడని తెప్పిమంటాం, ఇవే వాడతాం.
ఇవే
మంచిగా టయానికి 10 రోజులు కాగానే 15 రోజులు కాగానే చల్లుతాం, లేకుంటే స్ప్రే చేస్తాం.
చల్లుతారు, స్ప్రే చేస్తారు.
స్ప్రే చేస్తాం ఇక ఇప్పుడు అంటే చల్లాం కానీ ఇప్పుడు చల్లాం కాబట్టి స్ప్రే చేస్తాం.
స్ప్రే చేయండి, ఎందుకంటే ఆల్రెడీ చల్లినారు కదా, ఇప్పుడు స్ప్రే చేయండి, ఇంకా మంచిగా పని చేస్తుంది.
మాకు ముందుగా తెలిస్తే అట్లే చేద్దాం, రోజు ఎకరము 2 ఎకరాలు అట్లా చేద్దాం. ఇది సడన్ గా మేము వెయిటింగ్ చేసి వెయిటింగ్ చేసి ఆయన నిర్ణయం చేసి మాకు అప్పచెప్పిండు కనుక మేము అంతా 8-5 ఎకరాలకు చల్లినాం అన్నట్టు.
అదే ఇప్పుడు డీలర్ కూడా ఏం చేసిండంటే ఫస్ట్ వాళ్ళ 2 ఎకరాల పొలంలో డెమో చేసిండు.
అవునట,
డెమో చేసినాక మంచిగా పని చేసినాకనే రైతులు కూడా చెప్తున్నాడు.
అందుకే నమ్మిన నేను, నమ్మపోతుంటే లేకుంటే.
అంతేనా?
అంతే.
అయితే NTREE అయితే మంచిగా పని చేస్తున్నది.
మా పొలంలో పనిచేసింది నే అబద్ధం ఆడుతున్నా, మా పొలం చూసిరా పో పొలం చాలా అంటే చూసి వచ్చి నేను తీసుకునేది.
తీసుకున్నారు. ఓకే, మీ పొలం అయితే మంచిగా ఉంది,
మంచిగా ఉంది ఇప్పుడు యూరియాతో సమానంగా లేచింది.
సమానంగా ఉంది, పెద్ద రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు, లైన్ నిలబడి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఏం లేదు, ఏం లేదు, సేమ్ ఇట్లే ఇగో ఇదే వైర్ లాగా ఉంది, సేమ్ ఇదే రకంగా ఉంది.
ప్రస్తుతం అయితే మీ పొలం అయితే బాగానే ఉంది కదా, సేమ్ ఇట్లనే ఉంది. ఓకే, చూసారు కదండి, రైతులు NTREE స్ప్రే చేయడం వల్ల యూరియా కొరతను వారు అధిగమించుకొని 8 ఎకరాలకి ఇద్దరు రైతులు సపరేట్ గా NTREEని స్ప్రే చేయడం జరిగింది. NTREE స్ప్రే చేసిన వరి పొలం మనము అక్కడ యూరియా చల్లిన వరి పొలం రెండు చూడొచ్చు. ఇక్కడ ఈ Dubbak ఏరియాలో మనకు డీలర్ గారు కూడా చాలా మంది రైతులకు టెక్నికల్ గా సపోర్ట్ చేస్తూ ప్రస్తుతం వాళ్ళు ఏం చేశారంటే డీలర్ గారు వారి 2 ఎకరాల్లో ఫస్ట్ డెమో లాగా వేసుకొని మంచి పని చేసిందని తెలిసిన తర్వాతనే ఇట్లాంటి రైతులకు కూడా చెప్పిండ్రు, వాళ్ళు కూడా వాడిండ్రు, మంచి రిజల్ట్ వచ్చింది.
చల్లిన పొలం మనం స్ప్రే చేసి.
NTREE కానివ్వండి, ఇంకా ఫిక్స్డ్ వారి కార్ బ్యాగ్ కూడా వాళ్ళు చల్లిండ్రు. కార్ బ్యాగ్ కూడా చల్లడం వల్ల ఏమైందంటే గంటలు మంచిగా వచ్చినాయి, చౌడు భూమి కూడా మంచిగా అయింది, రోగం కూడా లేకుండా పోయింది. వరి పొలం చూసుకోవచ్చు మనం ఎంత మంచిగా ఉందో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.